సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమాన్ని అఖిలపక్షం నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ బాపూజీగా కొండా లక్ష్మణ్ బాపూజీ కీర్తి గడించారని అఖిలపక్ష నాయకులు కొనియాడారు. ఆయన ఆశయాలను, ఆకాంక్షలను నెరవేర్చిన నాడే ఆయనకు నిజమైన ఘన నివాళి అర్పించినట్లవుతుందని పేర్కొన్నారు. ఇక ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి తరం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Akula Rajitha, vice chairperson Aileni Anitha, T P C C member Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, Koheda Komaraiah, Padmashali కులస్తులు బూర్ల రాజయ్య, వడ్డేపల్లి వెంకటరమణ, గాజుల భగవాన్, కొండ సత్యనారాయణ, వడ్డేపల్లి బాలయ్య, రాజేశం, లక్ష్మణ్, కృష్ణయ్య, యాదగిరి, రాజేంద్ర ప్రసాద్, కనుకయ్య, అంజయ్య, గణపతి, నారాయణ, వేణు, శ్రీనివాస్, నాగభూషణం, నరసింహస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా, భావితరాలకు మంచి చేసే విధంగా మనం ముందుకు సాగాలని కోరుకుంటూ అందరం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
నిజంగా కష్టే ఫలి సుఖే ఫలి. తెలంగాణ బాపూజీ అనే ఒక కమ్మని పదం మన లక్ష్మణ్ బాపూజీ ద్వారా మనమందరం తెలుసు. ముఖ్యంగా యువతకు ఆదర్శమైన మరి ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తూ ముందుకు సాగుదామని కోరుకుంటూ.
ఈరోజు మహనీయుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిజమైన నికార్సైన తెలంగాణ వాది, తెలంగాణ కోసం అహర్నిశలు పోరాటం చేసిన తొలి దశ, మలిదశ మరియు సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న మహనీయుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఈ బడుగు బలహీన వర్గాల నాయకులందరూ పుర పుర ప్రముఖులైతే ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మనందరము ఒకటే కోరిక మాది ఏంటంటే హుస్నాబాద్లో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహావిష్కరణ కోసము మేము ప్రయత్నం చేస్తున్నాము. దానికి కూడా మున్సిపల్ గారి మున్సిపల్ ఆఫీస్ నుండి కూడా పర్మిషన్ వచ్చింది. వచ్చే సంవత్సరం జయంతి లోపు కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని అనుకున్నాము. దానికి తోడుగా మన హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు, బడుగు బలహీన వర్గాల బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా ఉదారంగా అతనే కాంస్య విగ్రహం ఎంత ఖర్చు అయినా నేనే పెట్టుకున్నాను ముందుకు వచ్చిండు. అతనికి మా బడుగు బలహీన వర్గాల సంఘం తరఫున కూడా మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ వచ్చే సంవత్సరం బాపూజీ గారి జయంతి వరకు ఆ విగ్రహావిష్కరణ ఏర్పాటుకు అందరూ సహకరించేందుకు కోరుతున్నాము.
బలహీన వర్గాల కోసానికి ఆహర్నిశలు కృషి చేసే వ్యక్తి, మరి సామాజిక న్యాయం, పేదవాళ్లకు న్యాయం జరిగేంత వరకు పోరాడే వ్యక్తి, మరి వారి ఆశయాలను కొనసాగించాలని భావి తరాలకు కూడా పూర్తిగా తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
వాళ్ళు పోరాడినో, కృషి చేసిర్రో, మిగిలిపోయినటువంటి ఆశయ సాధన కోసం మనమంతా పునరంకితం అవడమే వారికి నిజమైనటువంటి నివాళి అర్పించినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ సందర్భంగా బాపూజీ గారి ఆశయమైనటువంటి సామాజిక న్యాయం అంటే బహుజన రాజ్యం, ఆ బహుజన రాజ్యం కోసం మనమంతా పునరంకితమయ్యి దాని సాధన కోసం కృషి చేసినప్పుడే మనం వారికి నిజమైనటువంటి నివాళి అర్పించినటువంటి వాళ్ళం అవుతాం.
విగ్రహము, తర్వాత జ్యోతిరావు పూలే గారి విగ్రహము, సావిత్రిబాయి పూలే విగ్రహం, మూడు విగ్రహాలు ఒకటే కాడ పెట్టాలి. వీళ్ళు ముగ్గురి కాన్సెప్ట్ మన తెలంగాణ బహుజనుల కోసం ఆలోచన చేసిరని మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆలోచన చేస్తాను. ఇవన్నీ రమణ భగవాన్ గారు, ఆయన గారు వీళ్ళందరూ కూడా తెలుసు. ఆల్రెడీ పర్మిషన్ కూడా వచ్చింది జాగది. త్వరలోనే వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టి మనం చాలా ఎప్పుడు వాళ్ళ జయంతులు వర్ధంతులు అయినా వాళ్ళ సిద్ధాంతాల గురించి మాట్లాడాలన్నా సమాజం ఇన్స్పైర్ కావాలి. మన జనము రాబోయే భావి తరాలకు ఒక దిక్సూచిలాగా వీళ్ళ జీవితము, వీళ్ళ త్యాగాలు, వీళ్ళ పోరాట పటిమ మనం తెలియజేయాలి. ఏదో పది మంది వచ్చి నాలుగు నిమిషాలు మాట్లాడి నాలుగు పూలేసి ఫోటోలు దిగి పోవటం కాదు. దీని వారసత్వం ముందు ముందు చాలా పెద్దగా ఏదైతే అక్కడ ఇప్పటికీ నలభై కోట్ల మంది రోజు అన్నానికి ఏడుస్తూ ఉన్నారు. మన ప్రధానమంత్రి ఏమో చాలా ఫ్యాషన్గా కపడా బట్టలు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. బీజేపీ సోదరులు ఉన్నా బాధపడద్దు, కాంగ్రెస్ వాళ్ళ కూడా కొన్ని పొరపాట్లు జరగద్దు. ఏది జరిగినా శాస్త్రీయంగా ముందుకు పోవాలి. సమాజంలో అట్టడుగు వర్గాలు ముందుకు పోవడం కోసం మనం ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ.